జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గత నలభై రోజులలో Telugu రాష్ట్రాలలో మతపరంగా జరిగినటువంటి మూడు సంఘటనల్లో ఎవరు విజేతలు, ఎవరు ఆర్జితులో విశ్లేషించుకుందాం. Anaparthy లో ఒక దేవాలయం ప్రభుత్వ స్థలంలో నిర్మాణం జరిగిందని చెప్పి, ఏ విధమైనటువంటి అనుమతులు లేవని చెప్పి, మతపరమైన కట్టడం కాబట్టి ప్లస్ ప్రభుత్వ స్థలం కాబట్టి అనుమతులు లేకుండా ఏ విధమైన నిర్మాణం చేపట్టవద్దని చెప్పి నోటీసులు ఇచ్చారు. Anaparthy పంచాయతీ కార్యదర్శి నోటీస్ ఇచ్చినప్పుడు మా హిందువులు ఎవరూ కూడా మా Hindu దేవాలయం ఒకటే కనపడిందా? ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమణల నుండి కాపాడే చట్టం ఒకటి ఉంది, ఆ చట్టం అందరికీ వర్తించాలి కదా, మా Temple ఒక్కటే ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అని ఏ కుహనా హిందూ సంస్థలు కూడా ప్రశ్నించింది లేదు. నెక్స్ట్ జరిగిన సంఘటన, ఒక సెక్యులర్ హిందువుకు హిందువుకు మధ్యలో ఒక తగు జరిగింది. అదే chilukuru బాలాజీ అర్చకుడు Rangarajan గారి సంఘటన. అయితే అక్కడ చట్టరీత్యా తీసుకోవాల్సినటువంటి చర్యలు స్టార్ట్ అయిపోయినవి. ఆరోపించబడ్డ నిందితుడి మీద చట్టపరమైనటువంటి చర్యలు స్టార్ట్ అయినవి. స్టార్ట్ అయినప్పటికీ కూడా ఆరోపించబడ్డ నిందితుడిని టార్గెట్ చేస్తూ పిచ్చి కుక్క, సైకో అలా అతన్ని ఒక దుర్మార్గుడిగా, ఉన్మాదిగా చిత్రీకరించడం జరిగింది. ఎవరు? సో కాల్డ్ కుహనా హిందూ సంస్థలు. అలానే బాధితుడు అని చెప్పబడే ఒక సెక్యులర్ హిందువుని హిందువులందరికీ ప్రతినిధిగా చెప్పుకునే VHP ప్రతినిధులు కూడా వెళ్ళి పలకరించి రావడం జరిగింది. యాక్చువల్గా చట్టవిరుద్ధంగా ఆయనకి నష్టం జరిగినట్టయితే ప్రభుత్వం అప్పటికే రక్షణ ప్రొవైడ్ చేసింది. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ వెళ్ళి ఆయన్ని ఓదార్చొచ్చారు, ఆయనకి ఏదో నైతికంగా మద్దతు ఇచ్చారు. అలాగే నిందితుడి మీద ఎంతవరకు ట్రోలింగ్ చేయాలనుకున్నారో అంతవరకు ట్రోలింగ్ జరిగిపోయింది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అంటే రాష్ట్ర స్థాయి అధికారి PanchayatRaj Commissioner గారు ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. నిజానికి ఈ సర్క్యులర్ కూడా సజీవంగా ఉన్నటువంటి చట్టాలను అమలు చేయాలని మాత్రమే. అయితే ఈ సర్క్యులర్ మీద క్రైస్తవులు ఎలా రియాక్ట్ అయ్యారు? గత రెండు ఇన్సిడెంట్స్లో సో కాల్డ్ హిందూ సంస్థలు ఎలా రియాక్ట్ అయినాయి? ఈ ఇన్సిడెంట్స్లో క్రైస్తవులు ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ళు వాస్తవానికి క్రైస్తవులు కాదు, నకిలీ హిందువులు. రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం వాళ్ళు హిందువులుగానే ఉన్నారు కాబట్టి వాళ్ళు నకిలీ హిందువులు. కానీ నకిలీ హిందువులు ఎలా రియాక్ట్ అయ్యారు? ఈ నకిలీ హిందువులు రియాక్ట్ అయ్యి, ఏ చట్టం మా చర్చిల మీద ప్రయోగిస్తారా, హిందూ దేవాలయాల మీద ప్రయోగించరా అని చెప్పి అందరూ కాకుల్లాగా ప్రభుత్వాన్ని హెచ్చరికల ద్వారా భయపెట్టి రాష్ట్ర స్థాయి ఐఏఎస్ అధికారి ఇచ్చిన ఉత్తర్వులను మళ్ళీ వెనక్కి తీసుకునే స్థాయికి వాళ్ళు వెళ్ళగలిగారు. Anaparthy సంఘటనలో చిట్ట చివరి స్థాయి అధికారి పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన నోటీసు ఇంకా అమలులో ఉంది. మొట్టమొదటి అధికారి PanchayatRaj Commissioner ఐఏఎస్ అధికారి. రాష్ట్రంలో అత్యున్నత స్థాయి అధికారంలో ఉన్న కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల్ని వెనకకు తీసుకునేలా చేసిన నకిలీ హిందువులు గొప్పోళ్ళ? సో కాల్డ్ హిందువులకు ప్రతినిధిని, రిప్రజెంటేటివ్ని అని చెప్పుకునే ఈ Hindu సంస్థలు కానీ హిందువులు కానీ ఈ పంచాయతీ కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోలేకపోయారు. కమిషనర్ గారితో పోల్చుకుంటే పంచాయతీ సెక్రటరీ చాలా చిన్న ఉద్యోగి. ఈ ఇన్సిడెంట్లో హిందువులు సక్సెస్ఫుల్లీ డిఫీటెడ్. నిజమైన హిందువులు కాదు వీళ్ళు. నిజమైన హిందువులు అయితే హిందువుల హక్కుల కోసం, ధర్మం కోసం పోరాటం చేసి ఉండేవారు. వీళ్ళ పోరాటం అంతా ఎంతసేపు సెక్యులర్ హిందువులను కాపాడడం కోసం మాత్రమేనా? Rangarajan గారు ఫిర్యాదు చేయకపోయినా పోలీసు వారు ఇంటికి వచ్చి మరీ ఫిర్యాదు తీసుకొని వారి లాఠీ రాగం చూపించడం జరిగింది. చట్ట ప్రకారం జరగవలసిన న్యాయం అంతా జరిగిపోయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. అంతకు మించి ఇంకేం న్యాయం జరగాలి అతనికి? కోర్టు దృష్టిలోకి అతని వ్యవహారం అంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆయన్ని పిచ్చి కుక్క అని, సైకో అని ఆయన మీద వీళ్ళు కుక్కలాగా మీద పడవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ విషయంలో అంత హై లెవెల్లోకి పైకి తీసుకెళ్ళిపోయిన ఈ సో కాల్డ్ Hindu సంస్థలు ఈ Anaparthy విషయంలో మాత్రం ఇంచు కూడా కదపలేకపోయారు. కనీసం ఖండన కూడా తెలియజేయలేదు. వాళ్ళు మహా అయితే ఏం చేయగలరంటే వాళ్ళకి అండగా దండగా నిలబడే సెక్యులర్ హిందువులకు మద్దతుగా ఉండడం తప్ప నిజమైన హిందువులకు మద్దతు పలకరని అర్థమవుతుంది. అసలు నిజానికి వీరరాఘవారెడ్డి గారికి మద్దతుగా ఎవరు ముందుకు రాలేదు. నేరం చేశారు అనే ఎటువంటి ఆధారాలు లేకుండా మొదట్లో ఎప్పుడైతే వ్యతిరేకంగా పోస్టులు వచ్చాయో అప్పుడు తార్కికంగా ఆలోచించే Hindu నిబద్ధత గలవారు వ్యతిరేకంగా వచ్చిన పోస్టుల మీద వ్యతిరేకంగా రియాక్ట్ అయ్యారు. వీళ్ళు కుక్కల్లాగా మీద పడిపోతూ ఉంటే ఎందుకయ్యా ఆయన మీద పడిపోతారు, ఆయన చెప్పే దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా, Rangarajan గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు కదా, ఆయనలో కూడా లోపాలు ఉన్నాయి కదా అని చెప్పి ఎత్తుకోవాల్సి వచ్చింది. న్యూట్రల్గా ఉండి సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా Hindu ధర్మానికి ద్రోహం చేసినట్టుగా ఎవరైతే వీరరాఘవరెడ్డికి మద్దతుగా మాట్లాడినా లేక రంగరాజన్కి వ్యతిరేకంగా మాట్లాడిన వారందరినీ కూడా ఏదో ధర్మానికి ద్రోహం చేసినట్లుగా శత్రువులుగా చిత్రీకరించారు మీరు. అసలు మీరు Hindu ధర్మానికి ద్రోహం చేసింది. ఎందుకంటే అసలు వీరరాఘవరెడ్డి విషయంలో మీతో పనేముంది? జరగాల్సింది జరుగుతూ ఉంది. అసలు మీరు గుడ్డలు చించుకోవాల్సిన పనేంటి? మీరు కనీసం పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ డిపార్ట్మెంట్లో అట్టడుగు స్థాయిలో పనిచేసే పంచాయతీ కార్యదర్శి ఇచ్చిన నోటీసును కూడా వెనక్కి తీసుకోలేకపోయిన చవటలు మీరు.
మన తోటి సహోదరులైనటువంటి నకిలీ హిందువులను చూసి బుద్ధి తెచ్చుకోండి, వాళ్ళని చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. పోని పంచాయతీ కార్యదర్శి ఇచ్చిన నోటీసు చట్టబద్ధమే అని ఓపెన్గా డిక్లేర్ చేయండి. అది చేయరు, ఇది చేయరు, మీరు దేశాన్ని ఉద్ధరించేస్తారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.